ఓం నమః శివాయ. మనము ఈ కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుంచి వరుసగా ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు, ఈరోజు నాలుగవ రోజు మనము నాలుగవ అధ్యాయము నాలుగవ రోజు పారాయణం చేద్దాం శివపురాణం. ఇక్కడ అందరు కూడా ఈ కార్తీక మాసంలో ఈ మాసం అంటేనే భక్తికి చాలా ప్రాముఖ్యత వహిస్తుందన్నమాట. ఎక్కువ మంది మాలలు వేసుకొని నిష్టగా చక్కగా ఈ యొక్క కార్తీక మాసాన్ని పాటిస్తారు. అందరూ కూడా ఈ స్కాంద పురాణంలోని ఈ యొక్క అధ్యాయాలని అన్నీ కూడా నేను పారాయణం చేస్తున్నాను. మీరు ఈ మాసంలో ఈ పారాయణం అందరూ కూడా విని ఆ శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తూ మనం ఈరోజు నాలుగో అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహాత్మ్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా నాకు తెలియజేయ అని జనక మహారాజు వశిష్ఠుడిని అడిగారన్నమాట. అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అందువల్ల వ్రతధర్మాలను తత్ఫలితాలను చెబుతాను విను అని వశిష్ఠ మహర్షి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా శిఖరాలలో కానీ శివలింగ సన్నిధిలో కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు కూడా అంతరించిపోతాయి.
ఎవరైతే కార్తీక మాసంలో శివాలయంలో ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణం చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్ని అయినా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసము కాంక్షతో కానీ, నలుగురి మధ్య బడాయి కోసం కానీ దీపాన్ని ఇచ్చేవాళ్ళు కూడా శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా నేను ఒక చిన్న కథ చెబుతాను విను అని వశిష్ఠ మహర్షుల వారు జనకుంతోటి చెబుతున్నాడన్నమాట. ఆ కథ ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు ఒకడు కుబేరుడిని మించిన సంపద సమకూర్చుకున్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడై వంశోద్ధారకుడి కోసం తపస్సు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడు అనే ముని అతని తపస్సుకు కారణం అడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం ఆచరించి బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీవు నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషి యొక్క వాక్యం శిరోధార్యంగా భావించిన పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతి కోసం బ్రాహ్మణులకు దీపదానాలు చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకు శత్రజిత్తు అని పేరు పెట్టారు. ఆ శత్రజిత్తు దినదిన ప్రవర్ధంగా పెరిగి యువకుడై వీరుడై వేశ్యాసంగలోలుడై అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణా నాస్తికుడై శాస్త్రధికారి అయి వర్ణ సంకరకారకుడై హితవు చెప్పడానికి వచ్చిన వారిని చంపుతానని బెదిరిస్తూ స్వేచ్ఛగా ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి, సింహమాధ్యమ, అరటి దోనెల వంటి తొడలు కలిగినది, పెద్ద పెద్ద పిరుదలు, కుచాలు, కన్నులు కలది, చిలుకవలే పలుకులు కలది అయినటువంటి ఒక బ్రాహ్మణ పత్ని ఎదురుపడింది. శత్రజిత్తు ఆమె పట్ల మోహితుడు అయ్యాడు. అనుపమాన సౌందర్య, శౌర్య, తేజోవిరాజితుడు అయిన ఈ యువరాజు పట్ల ఆ బా ఆ బాపనది కూడా మోజుపడింది. దాని కారణంగా ఆమె రోజూ రాత్రి తన భర్త నిద్రపోగానే తాను ఒక సంకేత స్థలంలో రాకుమారుణ్ణి కలిసి సురత క్రీడలతో సుఖించేది. రంకు బొంకు దాగవు కదా. ఏదో విధంగా ఈ సంగతి ఆ బాపని దాని యొక్క భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ రంకు జంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతులు కత్తిరించాలని తిరుగుతున్నాడు. మహాకాముకులైన ఈ జారణి కాని ఆ శత్రుజిత్తు కాని ఈ సంగతి ఎరుగరు. రోజులు ఇలా గడుస్తున్నాయి. ఒకానొక కార్తీక పూర్ణిమ సోమవారం నాటి రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడల కోసం ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపరాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బాపనది తన చీర చెంగు చింపి ఒత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుండో ఆముదం తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి ఖాళీ ప్రమిదలో ఆ రెండింటిని జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలు ఒకరు చూసుకుంటూ సంభోగములో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపని దాని మొగుడు ఎలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రజిత్తుని, అనంతరం తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగతజీవులు అవగానే పాశహస్తులైన యమదూతలు పవిత్ర ఆత్మలై శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాకుమారుడిని, రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసుకుని వెళ్ళసాగారు. యమదూతలు అమాయకపు బాపడని తమతో నరకం వైపు లాక్కుని వెళ్ళసాగారు. అందుకు ఆశ్చర్యపడిన బ్రాహ్మణుడు, ఓ శివదూతులారా, కాని పని చేసిన వారికి కైలాస భోగం, నా వంటి సదాచారుడికి నరకయోగమా అని ప్రశ్నించగా దానికి శివదూతలు, వీరంత పాపాత్ములైనా ఈరోజు కార్తీక పూర్ణిమ సోమవారం కాబట్టి శివాలయములో, అందులోనూ శిథిలాలయములో శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు కాబట్టి వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసములో, అందున పౌర్ణమి రోజు, పైగా సోమవారం రోజు దేవాలయంలో దీపార్పణం చేయడం, దాని వలన అత్యధిక పుణ్యాత్ములైన ఈ పాపకర్మలను చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకం, వీరికి కైలాసం అని చెప్పారు.
బ్రాహ్మణుడికి శివదూతలకు జరిగిన ఈ సంభాషణ విన్న శత్రజిత్తు తాను కలుగజేసుకొని, అయ్యలారా, దోషులం మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసం పెద్దదైతే, అందున పూర్ణిమ గొప్పదైతే, సోమవారం మరీ ఘనమైనది అయితే, మాతో బాటే కలిసి మరణించిన ఆ బ్రాహ్మణుడికి కూడా కైలాసం ఇవ్వడం తప్పదు అని వాదించడం జరిగింది. దాని ఫలితంగా శత్రజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన ఒత్తి తైలం పుణ్యం తాము ఉంచుకొని ఆ దీపాన్ని వెలిగించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడికి ధారపోయగా శివదూతలు బ్రాహ్మణుని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసానికి తీసుకువెళ్ళారు. కాబట్టి ఓ మిథిలా నగర నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయానికి కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళై వాళ్ళు అంటే నెలంతా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతర మోక్షప్రదాయనగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి వివరించారు. నాలుగవ అధ్యాయ సమాప్త. నాలుగవ రోజు చతుర్థి పారాయణము సమాప్తమైందన్నమాట. ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా నేను ఒక రోజు ముందుగా వీడియోని అప్లోడ్ చేస్తాను. భక్తులు గమనించి ఈ యొక్క పారాయణాన్ని మీరు కూడా విని ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. మరి యొక్క వీడియోతో రేపు పారాయణం చేసి మరలా మనం ఆ వీడియోతో కలుసుకుందాం.